అంటే నాకు మీ అంత కకృతి ఉండదు. కకృతి కకృతి తిన్ను, మంచిగా చల్లాలి నీట్గా తింటా.
నీటు తింటంట వీడియో చూపిస్తాను మీకు తినేటప్పుడు.
చూపి.
ముక్కుకి. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మా ఇంట్లో గోంగూర తీసుకొచ్చి గురువారం తీసుకొచ్చాము. ఈ రోజు సోమవారం అనమాట. అప్పుడు గిల్లి కడిగి పెట్టిన గోంగూరని ఇన్ని రోజులు పట్టింది. సోమ్ గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, ఏటికి ఫైవ్ డేస్ అవుతుంది తెచ్చి. దానికి ముహూర్తం రావట్లేదు అనమాట. తేడా నేను గోంగూర మటన్ చేద్దాం తెచ్చిన, గోంగూర పులిహోర గోంగూర చేద్దాం తెచ్చిన, గోంగూర పచ్చడి కావాలన్నది మా దీవెన. అవన్నీ పోయి ఇప్పుడు గోంగూర పులిహోర చేస్తున్నాను అనమాట. అంటే గోంగూర ఏమంటది పులిహోర గోంగూర చేస్తున్నాను. చాలా బాగుంటది టేస్ట్. ఆల్రెడీ చాలా మంది తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియని వాళ్ళకైతే తప్పకుండా ట్రై చేయండి. ఇది వచ్చేసి ఎర్ర గోంగూర అండి. కాబట్టి నేను కొంచెం చింతపండు తీసుకున్నా. తెల్ల గోంగూర అయితే ఇంతకంటే ఎక్కువ పడుతుంది. నేను ఒక కొంచెం ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు తీసుకున్నాను. గోంగూర కూడా దీనికి కొంచెం వడబడినట్టుగా అవ్వాలి, ఆకులు ఆకులుగా ఉండాలన్నమాట. దీంట్లో ఎండుమిర్చి యాడ్ చేయం మనము. నార్మల్ గా పొడి కారం ఉంటుంది కదా, కూరలో వేసుకుని అవే వేస్తాము. ఉప్పు అదంతా మీకు ముందు ముందు చూపిస్తాను. ఇంకా ఎక్కువ క్వాంటిటీ చేస్తే రోట్లో రుబ్బే వాళ్ళు ఎండాకాలంలో, అప్పుడు బాగుండేది. ఆ గోంగూర అయితే కొంచెం పెద్దగా ఉంటుంది, ముదిరిపోయి ఉంటుంది కాబట్టి రైస్ కూడా ఇప్పుడే వండుతున్నాను నేను. కడిగి నీట్గా ఆరబెట్టి వడబెట్టుకున్న గోంగూర దీన్ని అయితే ఇప్పుడు నూనె అయితే కొంచెం వేసాను. ఒక రెండు గరిటెలు అయితే నూనె వేసాను. దీంట్లో వేసి ఇప్పుడు ఉడికించుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్. మెయిన్ ఏంటంటే క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను చింతపండు వేడి నీళ్ళు వేసేసి బాగా ఇట్లా గుజ్జులాగా చేసి పెట్టాను. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే చింతపండు గుజ్జు నానబెట్టి, చింతపండు వాటర్లో నానబెట్టేసి చల్లారిన తర్వాత దాన్ని మిక్సీ బట్టి ఇట్లా స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. జల్లించుకుంటే స్పూన్ తోటి పేస్ట్ లాగా వస్తుంది. ఉడికించుకునే వాళ్ళు కూడా ఉడికించుకోవచ్చు. ఇది తక్కువ క్వాంటిటీ కదా, వేడి నీళ్ళు వేసి కాసేపు ఉడికించాను నేను. పచ్చి సేమ్ మనకి ఉసిరికాయ పచ్చట్లు ఎట్లా మిక్స్ చేస్తామో సేమ్ అట్లనే అనమాట. చూడండి గోంగూర ఇంత అయింది కదా, కడాయి నిండా వేయంగానే మగ్గే కొద్దీ చాలా తక్కువ అయిపోయింది. నూనెలో ఉడికిస్తేనే మనకి కొంచెం ఆకులు ఆకులుగా ఉంటది, పచ్చివాసన లేకుండా ఉంటది. మెయిన్ ఇది నేను రోట్లో ఏం చేయట్లేదండి, రోట్లో చేయాల్సిన ప్రాసెస్ ఏం కాదు ఇది. నార్మల్ గా ఎండు మిరపకాయలు వేసుకుంటే కనుక మనం రోట్లో చేసుకోవచ్చు, ఎందుకంటే ఎండుమిర్చి నలగాలి కాబట్టి. నేను కారం వేస్తున్నాను కదా, మిక్సీకే చేస్తాను. ఇంతకుముందు రోట్లలో ఇద్దరు ముగ్గురు కలిసి మా చిన్నప్పుడు చేసుకునే వాళ్ళు అనమాట. ఇంత గోంగూర తీసుకొచ్చి ఇన్ని ఎండుమిరపకాయలు, ఇంత చింతపండు వేసి మొత్తం రుబ్బి ఒకటేసారి బాక్స్ లో పెట్టి పెట్టుకునేవాళ్ళు. పనికి వెళ్ళే వాళ్ళకి ఊర్లలో యూజ్ అవుతుంది. కర్రీస్ డైలీ చేయాలన్నా సరిపోకపోయినా ఖచ్చితంగా కర్రీతో పాటు పచ్చడి కూడా తీసుకెళ్తారు. సరిపోదని ఎవరైనా వేసుకోవచ్చని, టేస్ట్ చూడాలని.
చూసారా, మగ్గిపోయింది మొత్తం అంతా. ఇంకా అడుగంటకు ముందే మనం సిమ్లో పెట్టేసుకొని కాసేపు దీన్ని చల్లారనివ్వాలి. ఇది ఒక్కటే ప్రాసెస్ అంతే మనకి. చింతపండు ఉడికించుకోవడం, నెక్స్ట్ గోంగూర నూనెలో బాగా మగ్గించేసుకోవడము. దీన్ని తాలింపు వేసుకోవచ్చు, లేదంటే ఊరికైనా తినొచ్చు. ఓకే అండి, గోంగూర అయితే మగ్గిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేస్తున్నాను. చల్లార్చాను కూడా ఫ్యాన్ కింద పెట్టేసి. మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న గోంగూర తీసుకొని నెక్స్ట్ చింతపండు గుజ్జు కూడా వేసేసుకుందాం. ఓకే అండి, చింతపండు కూడా వేసేసాను. టీ గ్లాస్ తోటి ఒక గ్లాస్ కారం వేసాను. ఇది కారం అస్సలు లేదండి, అంటే కారం అస్సలు లేదంటే ఇంతకుముందు మేము వాడిన తేజ మిరపకాయల కంటే తాలింపులో యూస్ చేసాం చూసారా, ఆ కాయలతోటి కారం పట్టించాం కాబట్టి చింతపండు పులుపుకి గోంగూర పులుపుకి ఆ మాత్రం పడుతుంది. ఉప్పు కూడా సేమ్, అంటే మరీ అంత కాదు కానీ కొంచెం గ్లాసు కొంచెం హెల్త్గా వేసుకోవాలి. సరిపోతే మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎట్లా నేను వేసినా సరే మళ్ళీ మా ఆయన ఎట్లాగో వేసుకుంటారు, అది వేరే విషయం. కారాన్ని తగ్గట్టు పులుపు తగ్గట్టు సాల్ట్ కూడా, కాకపోతే అంత కాదు, గ్లాస్ నిండా కారం వేసుకుంటే ఒక ముప్పా వంతు సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
ఈ వీడియో దీవెన్ బాబు చూస్తే వాడు తినడు.
కారం ఉంటుందని ప్రతి కూరలో కారం వేస్తారు, వాడు చూస్తే తినడు.
ఇంత కారమా?
మరి కారం లేకుండా కూరలు ఎవరు చేస్తారు?
ఇంత కారం అంటున్నా, గ్లాస్ కారం వేయవుగా కూరలో.
అలాగే వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసాము. ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం ఆకులాకులుగా ఉండేలాగా జస్ట్ మిక్స్ అయ్యేలాగా మిక్సీ చేద్దాం. చూడండి, మరీ పేస్ట్ లాగా చేయొద్దు, కొంచెం ఆకులు ఆకులుగానే ఉండాలి. మిగిలింది మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. కారం తాలింపు లేకుండా వీళ్ళు తినరు నాకు తెలుసు, అందుకే తాలింపు కూడా రెడీ చేశాను. నెయ్యి వేసుకుని తినొచ్చు ఊరికేనే. మొత్తం మిక్స్ చేస్తున్నా, ఉప్పు కారం అంతా ఇట్లా పట్టేస్తుంది కదా. ఎక్కువసేపు మిక్సీ అంటే మిక్సీ చేసేస్తే మంచిగా నలిగిపోయిద్ది, కానీ ఇది మరీ ఆకులు ఆకులుగా ఉండదు, పేస్ట్ లాగా అయిపోయింది మొత్తం అంతా, ఇట్లా ఉండదు. ఉప్పు నాకు తెలిసి సరిపోకపోయి ఉండొచ్చు, కాకపోతే ఎందుకైనా మంచిదని తక్కువ యాడ్ చేశాను నేను. ఎవరికైనా తెలుసా ఈ రెసిపీ? తెలిసే తప్పకుండా కామెంట్ చేయండి. తెలియని వాళ్ళైతే ట్రై చేయండి తప్పకుండా, ఒక రెండు మూడు కట్టలతోనైనా నచ్చుతుంది మీకు, ఇంక వదిలిపెట్టరనమాట. మా ఇంట్లో గోంగూర బాగా అందరం తింటాం. గోంగూర, వంకాయ, ఆలుగడ్డ,
కాకరకాయ.
కాకరకాయ అయితే ఇంకా ఫేవరెట్ అనమాట.
కాకరకాయ ఓన్లీ ఫ్రై, మళ్ళీ పులుసులు కూరలు నో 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 నో. అసలు ఇంతవరకు నేను ఇంతవరకు తినలే చిన్నప్పటి నుంచి కూడా.
నాకు ఏదైనా ఇష్టమే కాకరకాయతో పులుసు ఇష్టం.
కాకరకాయ అంటే కాకరకాయ పులుసు లేకపోతే టమాటా వేసి, అమ్మో
కాకరకాయ పులుసు నువ్వుల పొడి వేసి చేస్తే బాగుంటాయి. తాలింపు తుమ్ములు వస్తున్నాయి.
మా ఇంట్లో తింటారు, మా నాన్న తింటాడు, మా అమ్మ కూడా తింటుంది. కానీ కానీ కాకరకాయ చేస్తే నాకేం చేస్తారు, కొంచెం తీసి అది చేసుకుంటారు.
కాకరకాయ టమాటా కూడా ఇష్టం నాకు.
ఓకే, స్మెల్ అయితే అదిరిపోయింది.
పత్యం చేస్తున్నారు మీరు,
అవును, కాకరకాయ పచ్చడి
పత్యం చేస్తారు. పత్యం చేసే వాళ్ళకి ఉప్పు కారం ఏమి లేకుండా అట్లా తీస్తారు కూరలు.
ఉప్పు కారం అన్నీ ఉంటాయి.
మామూలుగా అదొక రకమైన పత్యం. పత్యం అంటే ఏమంటారు ఇంగ్లీష్లో అని అందరికీ తెలుసులే మన సబ్స్క్రైబర్స్కి.
నాకు తెలియదు ఇంగ్లీష్.
పత్యం తెలుసా? పత్యం అంటే ఏంటి? తినకూడదు. ఓకే అండి, మిక్స్ చేస్తాను ఇప్పుడు.
ఓకే, స్మెల్ అయితే అదిరిపోయింది. ఓకే అండి, మొత్తానికి అయితే అయిపోయింది గోంగూర పులిహోర.
అయిపోలేదండి, ఉంది, చాలా ఉందండి.
పులిహోర గోంగూర తింటే అయిపోతుంది, అందుకే తినద్దు గోంగూర.
నేను ఒక్కదాన్ని తింటానా? నచ్చితే మీరే తింటారు.
నేను తింటా.
రోజు కొబ్బరి పచ్చడి అయిపోయిందని మీరే తిన్నారు.
అవును, అయిపోయిందా పచ్చడి? ఏ సౌండ్ చేయక, టేస్ట్ వస్తుంది మామ.
మీకు ఉప్పు సరిపోదు.
ఓకే, నీకు సరిపోయిందిగా,
నిజంగా పులిహోరలానే ఉంది. టేస్ట్ చేస్తా. మీరు చేస్తారా నేను చేయనా?
చెయ్యిగా, నాకినావుగా.
సారీ అండి, వీడియోలో నాకేమో.
ఓకే, పర్లేదు పర్లేదు.
ఆగండి, మీరు జరిగితే నేను పెడతాను. ఇది కొంచెం వేసుకుంటే సరిపోయేటట్టుంది నాకు.
అవును, గ్రేవీ ఎక్కువ ఎక్కువ కలుస్తుంది అంటున్నాను అన్నం.
గ్రేవీయా? రాట్లే పాపం మా ఆయనకి డైలాగులు.
మీకు బాగా వస్తాయి.
గ్రేవీ అంట.
అదే అలవాట్లో అంటాము.
ఇప్పుడు నేను టాస్క్ ఏంటంటే గిన్నెలో వండిన అన్నం తినరంట.
చ మంచి గోంగూర పచ్చడి చేసినావు మంచిగా, అన్నం చూస్తే దాంట్లో ఉన్నావు.
నైంటీ పర్సెంట్ ఇట్లనే వండుతారు తెలుసా, కుక్కర్లో చాలా తక్కువ. అబ్బో కాలుతో
నైంటీ పర్సెంట్ పొయ్యి మీద కూడా వండుతాను, వండుతావు మరి కట్టెల పొయ్యి మీద.
ఉంటే వండుతా.
మరి ఇంకేం
ఉల్లిగడ్డ కావాలి, అవసరం లేదు దీంట్లోకి.
కాలుతాను, తిని అటు తింటావు
తినాలా? ఫోటో తీస్తారేమో అని పోజ్ ఇస్తున్నా.
అంటావుగా వేడి వేడి నేను తింటా అని. తింటావు నువ్వు, తిన్నా తింటా.
తింటే ఏమి ఇస్తారు చెప్పండి నాకు?
ఏమి గోంగూర పచ్చడి ఇంకొంచెం వేస్తా.
సరే,
ఓకే, ఇప్పుడైతే కలిపింది, టేస్ట్ అయితే చేయబోతుంది.
మా ఆయన అయితే ఇంకా పది నిమిషాలైతే దీన్ని ముట్టుకోలేరు పాపం, భయం వేస్తుంది పొగలు చూస్తే కదా. ఇప్పుడు ఈ ప్లేట్ నెక్స్ట్ మీరే తినాలి.
నేను తిన్ను.
అంటే నాకు మీ అంత కకృతి ఉండదు. కకృతి కకృతి తిన్ను, మంచిగా చల్లగా నీట్గా తింటా.
నీటు తింటంట వీడియో చూపిస్తాను మీకు తినేటప్పుడు.
చూపి.
ముక్కుకి మూతికి
బాయ్ మరీ చెప్తావు నీ నువ్వు ఒకటికి పది చెప్తావు, దీవెన బాబు నడిగి చెప్తాడు.
ఆస్వాదించడం ఇది.
ఒకటికి దీవెన బాబు పది చెప్తుంది చెప్తాడు మా అమ్మ. అబ్బా
ఏడైందంటే ఏడైందని చెప్పిన అనుకో వాడు లేవడు.
అసలు ఎప్పుడైనా అదే చెప్తావు, టైమే కాదు ఏదైనా అంతే చెప్తావు.
ఏడున్నర అయిందంటే ఫాస్ట్ లేస్తాడు చెప్తా టైము.
సరిపోయిందా సాల్ట్? నీకే నేను చెప్పేది, నాకు కాదు. ఓకే, ఇదనమాట అండి.
మీకు సరిపోయిందా?
Thank you.
వేడిగా ఉంది నోట్లో.
బాగుంది, సరిపోయింది ఉప్పు.
మీకు సరిపోయిందా?
సరిపోయింది, టేస్ట్ బాగుంది, చాలా బాగుంది,
అన్నీ కరెక్ట్గా సరిపోయాయి.
బాగుంది.
స్పైసీ ఏం లేదు, నార్మలే ఉంది.
స్పైసీ లేదు.
ఆ కారం ఇస్తే బాగుండేది, ఈ కారం ఇస్తే ఏం బాగుంటుంది, నాకు నచ్చదు ఈ కారం.
ఓకే అండి, thank you, thank you so much.
కూర్చొని తింటాను ఇంకా. Bye.